తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మంతా సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ, శుభం భూయాత్.
గురుగారు, ఇప్పుడు విద్యార్థులు కానీ ఒకవేళ ఉద్యోగస్తులు విదేశాలకి వెళ్ళి చేయాలని అనుకుంటూ ఉంటారండి. ఇప్పుడు జాతకంలో ఆ యోగం ఉంటేనే వెళ్ళలేస్తారా? ఒకవేళ వెళ్ళలేని వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
జా జాతకంలో విదేశీయానం అనేది ఉండాలమ్మా.
వెళ్ళాలనే ఉమ్.
విదేశయానం అంటే వాడు ఎలాంటి వాడైనా, అంటే ఒక పూరి గుడిసెలో పుట్టిన వ్యక్తి అయినా కానీ, రిక్షా తోలుకుంటున్న వాడు కానీ, ఆటో నడుపుకుంటున్న వాడు కానీ, కార్ డ్రైవ్ చేసే క్యాబ్ ఓనర్ అయినా కానీ, ఎవరైనా కానివ్వండి, విదేశీయానం అనే జాతకంలో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ విదేశీయానం వెళ్తారు.
ఉమ్. ఉమ్.
ఆ జాతకంలో మనకు కనబడాలి అది యోగం ఉందా లేదా, ఫస్ట్ పాయింట్. ఓకే, విదేశాలు దేనికి వెళ్ళాలి రెండో పాయింట్. ఒకటి ఉద్యోగం కోసం వెళ్ళాలా, లేదా చదువుకోవడానికి వెళ్ళాలా, లేదా అక్కడ సెటిల్ అయిపోదామని వెళ్ళాలా.
ఉమ్.
ఇంకా ఇక్కడ వద్దు, ఇండియాలో వద్దు, మనకేం సుఖం లేదు ఇండియాలో అని ఇంకో దేశం వెళ్ళి అక్కడే స్థిరపడిపోదామనే భావంతో వెళ్ళాలా ఒకటి. వ్యాపార రీత్యా వెళ్ళాలా, ఏంటి రకరకాల ఆలోచనలతో ఉంటాయి కదా.
ఉమ్. కారణాలు.
సో ఇవన్నీ సెకండ్ ఆప్షన్. సో ఇక్కడ మీకు అన్నట్టు ఎవరు తప్పు పట్టకూడదు కాదని నేను ఏంటన్నాను, రిక్షా తోలుకునేవాడు జాతకంలో ఉన్నా కూడా వెళ్తారనడానికి రెండు ఉదాహరణలు చెప్తాను.
ఉమ్.
విదేశాలకు వెళ్ళిన వాడు అబ్రహం లింకన్ గారు ఉన్నారు. ఆయన చెప్పులు కుట్టుకునే వ్యక్తి, అటువంటి కులంలో ఆయన పుట్టారు.
ఉమ్.
బట్ అమెరికాకి ప్రెసిడెంట్ అయ్యారు ఆయన. జాతకం ఉంది కాబట్టి వెళ్ళారు ఆయన, ప్రపంచం అంతా తిరిగారు ఆయన.
ఉమ్.
అలాగే మనం మన ప్రధానమంత్రి గారి గురించి మాట్లాడుకుంటే అందరూ ముందు మాట్లాడంటే ఆయన టీ వ్యాపారం చేసుకునేవారు అనేవారు.
ఆ.
బట్ ఈరోజు ప్రపంచం అంతా తిరుగుతున్నారు ఆయన. అంటే ఏంటంటే యోగం ఉన్నది కాబట్టి వెళ్ళారు, యోగం లేనిది జరిగే పని కాదు ఇది. యోగం అన్నది జాతకాల్లో కనబడతాయి. ఈ వ్యక్తి పూర్వజన్మ సుకృతం దుకృతం వల్ల జరుగుతాయి.
ఉమ్.
అలాగే విదేశీయానం వెళ్ళడం కూడా ఒక యోగం. సముద్రం దాటి వెళ్ళడం అనేది విదేశీయానం, అది మంచి యోగం. ఆ యోగం ఎవరికి ఇవాళ రేపు ఏంటంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని చెప్పి నూటికి తొంభై మంది స్టూడెంట్స్ అనుకుంటారు.
ఉమ్.
వాడికి ఉన్నా లేకపోయినా నేను అక్కడే సెటిల్ అవుతాను. కారణం ఏంటంటే వీడు పక్కన్న కుర్రాడు కూడా విదేశాలకు వెళ్ళిపోయాడు, నేను వెళ్ళిపోవాలి, ఒక లాజిక్.
ఉమ్.
రెండోది, మా స్కూల్లో వాళ్ళందరూ వెళ్ళారు కాబట్టి నేను వెళ్ళాలి, రెండో లాజిక్. మూడో లాజిక్ అంటే వీడికి ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటాడు, అది గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది, అది ముందు వెళ్ళిపోయింది అక్కడికి, నేను కూడా అక్కడికి వెళ్ళి చదువుకోవాలి, మూడో పాయింట్.
ఉమ్.
అంటే ఈ థాట్స్ ఎలా ఉంటాయంటే అవతల వాడిని చూసుకుని మనం కూడా వెళ్ళిపోతే బాగుండు, అవతలవాడు ఏదో సంపాదించేస్తున్నాడు, మనం కూడా వెళ్ళి సంపాదించేద్దాం, ఆ తపనతోని వీళ్ళు ఏంటంటే సాధన చేసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి దానికి ఏవో ఉండే జిఆర్టీ అంటే అవేవో రాస్తారు, అవన్నీ రాయడము.
ఉమ్. ఉమ్.
తర్వాత ఒక్కొక్కసారి విదేశాలు వెళ్ళడానికి ఎగ్జామ్ రాయడానికి వీళ్ళు బదులు వేరే మనుషులు కూడా కూర్చోబెట్టి రాయించేసి పాస్ మార్క్ తెచ్చుకుని వెళ్ళడము.
ప్రాసెసింగ్లో వెళ్ళిపోతుంది. ఉమ్.
ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి హెచ్ వన్ బి వీసా కోసం, లాటరీ కోసం ప్రయత్నం చేయడం, వెళ్ళడము, ఇవన్నీ మన సర్వసాధారణంగా ఇప్పుడు లౌకిక ప్రపంచంలో మనం చూస్తున్నాం.
హ్మ్.
వెళ్ళడం వేరు, అక్కడ ఎస్టాబ్లిష్ అవ్వడం వేరు. తీసుకుని వెళ్ళే గ్రహం రాహు అనే గ్రహం తీసుకెళ్తుంది.
హుహు.
ఎస్టాబ్లిష్ చేసే వాడు జాతకరీత్యా లగ్నానికి ఎవరైతే యోగిస్తాడో ఆ గ్రహం అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తుంది. సో సాధారణంగా రాహు మారదశ ఉన్నప్పుడు, రాహు అంతర్దశలు ఉన్నప్పుడు, రాహు ఒక ఇన్ఫ్లుయెన్స్ వలన మంచి దశలు ఉంటే డెఫినెట్గా ఈ విదేశాలకు వెళ్ళడానికి కావాల్సినంత బలం పెరుగుతుందన్నమాట.
హ్మ్.
అయితే ఇది చదువుకునే విద్యార్థులకి ఒక రకంగా తీసుకుంటుంది. అలాగే ఉద్యోగం కోసం వెళ్ళాలనుకుని జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తారు. ఇవాళ రేపు ఏం చేస్తున్నారంటే కంపెనీ వాళ్ళే పంపించేటట్టుగా, లేకపోతే సొంత డబ్బులతో వెళ్ళడం.
అవును.
ఇప్పుడు కెనడా వెళ్ళాలనుకున్నారు, సొంత డబ్బులు ఎగ్జామ్ రాస్తారు, సొంత డబ్బులు పెట్టినట్టు వెళ్ళి అక్కడ ఉద్యోగం ప్రయత్నం చేస్తుంటారు.
హ్మ్.
అలాగే జర్మనీ ఉంది, అలాగే ప్రయత్నం చేస్తారు. యూకే ఉంది, అలాగే వెళ్ళి ప్రయత్నం చేస్తారు. ఇంకో కొత్తది ఏంటంటే ఈ మధ్య రోజులు డిపెండింగ్గా వెళ్ళడం అన్నమాట. అంటే ఒకరికి తోడుగా ఇంకోటి వెళ్ళడం, ఒకరి మీద ఆధారపడి వెళ్ళడం అంటారు.
హ్మ్.
తోడు కూడా కాదు, ఆధారపడి వెళ్ళడం. ఆడపిల్ల ముందు వెళ్తే వాడికి డిపెండింగ్గా మగ పిల్లవాడు వెళ్ళడం, అక్కడ చిన్న ఉద్యోగ ప్రయత్నం చేసుకోవడం ఉద్యోగరీత్యా. చదువుకునే విద్యార్థులు అయితే చదువు కోసం వెళ్ళడం.
హ్మ్.
సో వీటన్నిటికీ కూడా ఒక యోగం, రాహు అనే గ్రహం ఒక యోగం. ఈ రాహు అనే గ్రహం అంటే రకరకాల ప్రదేశాల్లో లగ్నం నుండి ఉంటాయి.
హ్మ్.
లగ్నంలో ఉంటాయి, తృతీయ స్థానంలో ఉండొచ్చు, పంచంలో ఉండొచ్చు, అలాగే భాగ్యస్థానంలో ఉండొచ్చు, లాభంలో ఉండొచ్చు. ఇవన్నీ ఒక రకమైన యోగాలు ఇస్తాయి. ఒక్కొక్క చేతులు ప్లేస్లో ఒక్కొక్క యోగం ఇస్తుంది. ఈ పన్నెండో ఇంట్లో ఈ రాహు అనే గ్రహం ఉన్నప్పుడు కానీ, పన్నెండో ఇంట్లో బృహస్పతి ఉన్నా కూడా కొంతవరకు ఈ యొక్క విదేశీయానం అనేది కనబడదు. పన్నెండో ఇల్లు అంటే లగ్నాదు ద్వాదశ భావాల్లో పన్నెండో ఇల్లు అనమాట. ట్వెల్త్ హౌస్ అంటామన్నమాట.
హ్మ్.
అంటే ఎక్స్పెండిచర్ ప్లేసే కనబడుతుంది. అంటే వీడు విదేశాలు పంపించి ఖర్చు పెట్టిస్తుందన్నమాట, అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తుందన్నమాట.
హ్మ్.
అలాగే దశలో కూడా దాని తగ్గట్టు యోగాలు ఉన్నాయి. సో ఇలా ఉన్నప్పుడు డెఫినెట్గా మనం ప్రయత్నం లోపం లేకుండా మామూలుగా ప్రయత్నం చేసినా మంచి మార్కులు వస్తాయి, వెళ్ళిపోతారు, అక్కడ చదువుకుంటారు, అలా జరిగిపోతుంది.
అంటే స్టూడెంట్స్‌కే కాకుండా నార్మల్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా.
స్టూడెంట్ అయిపోతుంది. కొంతమంది విదేశాలు వెళ్ళడానికి కూడా రకరకాల పూజలు చేయాలనుకుంటారు.
ఆ!
విదేశీ యానం ఉండాలి అంటే మెకానికల్ ఇంజనీర్గా వెళ్ళి చదువుకోవాలని, అలాగే ఐటీగా వెళ్ళి అక్కడ ఉండాలి చదువుకోవాలనుకున్న చదువుకున్న విద్యార్థుల గురించి మాట్లాడుతున్నాం.
హ్మ్.
అలాగే రకరకాల ఇవాళ రేపు రోబోటిక్స్ అని వచ్చేసాయి, ఇంకోటి రకరకాల ఇంజనీరింగ్స్ అన్నీ వచ్చి ఉన్నాయి. ఈ ఇంజనీరింగ్గా వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వాలి అనుకున్నప్పుడు ఒక రాహు యొక్క గ్రహము, అలా ఒక బుధుడి యొక్క గ్రహము, అలా కుజుడి యొక్క గ్రహం, ఈ మూడు గ్రహాల యొక్క అనుగ్రహం ఉంటేనే కానీ ఆ రేంజ్లో విదేశాలు వెళ్ళి సెటిల్ అవ్వలేరు అనమాట.
హ్మ్. హ్మ్.
అలా ఒక డాక్టర్గా సెటిల్ అవ్వాలనుకున్నాం అనుకోండి, వెళ్ళి విదేశాలు ఇక్కడ మనకు ఎంబీబీఎస్ చేసి అక్కడేమో ఫర్దర్ ఎఫ్ఆర్సీ అవన్నీ చేస్తుంటారు వీళ్ళు వెళ్ళి లండన్ వెళ్ళి అలా చేయాలనుకున్నప్పుడు అంటే బుధుడి యొక్క గ్రహం యొక్క బలము, రాహు యొక్క గ్రహం బలము, శుక్రుడు యొక్క బలం కూడా కొంత ఉండాలి డాక్టర్గా హయ్యర్ ఎడ్యుకేషన్ చేయాలనుకుంటే.
అవును. అంటే వృత్తిని బట్టి కూడా ఉంటుందండి?
ఏమండి,
డిఫరెంట్ అంటే జాబ్ని బట్టి కూడా ఉంటుందంటారా?
జాబ్ను బట్టి ఉంటున్నాం.
ఆహా.
ఒక్కొక్క జాబ్కి ఒక్కొక్క గ్రహం అనుగ్రహం. లాయర్ అవ్వాలంటే దానికి శని కుజుల యొక్క కాంబినేషన్ చాలా బాగుండాలి లాయర్ అవ్వాలంటే, డిపెండ్స్ అవ్వాలి.
డిఫరెన్స్ ఉంటాయి ఇందులో కూడా.
అలాగే ఈ డాక్టర్ల మెడిసిన్లో కూడా మనకి ఏంటంటే రకరకాల మెడిసిన్స్ ఉన్నాయి. న్యూరో సర్జన్ అవ్వాలంటే ఒక్కొక్క గ్రహం అనుగ్రహం ఉండాలి. అలాగే అందులో గైనిక్ అవ్వాలంటే ఒక గ్రహం అనుగ్రహం అనుగ్రహం ఉండాలి. అదొక పెద్ద సబ్జెక్ట్ ఆస్ట్రాలజీలో. సో ఇలా విదేశాలకు వెళ్ళాలంటే ఈ యొక్క మెడిసిన్ లైన్లో వెళ్ళాలనుకుంటే ఈ గ్రహాల యొక్క అనుగ్రహం ఉండాలి. ఒకవేళ మన జాతకంలో ఈ గ్రహాలు బలంగా లేవు అనుకున్నప్పుడు ఆ గ్రహ సంబంధించిన పూజలు ఏవైతే ఉంటాయో, జపం అనుకోండి, తర్పణం అనుకో, హోమం అనుకోండి, ఆ జపాన్ని దానికి సంబంధించిన రత్నాలు అనుకోండి, మంత్రం అనుకో, సాధన ఏది ఏది చేస్తే ఈ కాంబినేషన్లో ఉన్న వాటిని చేసుకుని ముందుకు వెళ్తే యోగం వస్తే అది మనం చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అన్నిటి కలిపి ఒకటే మంత్రం కాదు ఇక్కడ. ఇప్పుడు చాలామంది ఏంటంటే విదేశాలకు వెళ్ళాలంటే పలా ఫలానా హోమం చేసేసిండి అయిపోతుంది, లక్ష్మీ గణపతి హోమం చేయండి, లేకపోతే సుదర్శన హోమం చేసేది అయిపోతుంది. ఇలా కాదు లేక దాన్ని సైంటిఫిక్గా మనం ఆస్ట్రో మెడికల్ ఆస్ట్రాలజీలోని మనకు కొన్ని నియమాలు ఉన్నాయి.
ఏదైతే అనుకుంటున్నాం.
ఆ నియమం ప్రకారం ఈ గ్రహాలకు అనుగ్రహం పొందడానికి కావాల్సిన కొన్ని పూజలు ఉంటాయి, కొన్ని యంత్రాలు ఉంటాయి పెట్టిన, రత్నాలు ఉంటాయి పెట్టుకోవడానికి. యోగం ఇచ్చేవన్నీ రత్నాలే, దోషాన్ని నివృత్తి చేసేది మంత్రము జపము, ఎప్పుడైనా నేను చెప్పేది అంతే. సో అలాగా యోగం ఇస్తుంది కాబట్టి డెఫినెట్గా దానికి సంబంధించిన రత్నధారణ చేయడం కానీ జెమ్స్ కానీ పెట్టుకుంటే ఏమవుతుందంటే డెఫినెట్గా అదొక ఇంపాక్ట్, పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది అనమాట వెళ్ళడానికి.
అంటే ఎలాంటి రత్నం సెట్ అయిద్దండి ఇప్పుడు విదేశాలు వెళ్ళాలనుకుంటే?
ఎగ్జాంపుల్ ఒక ఒకవేళ ఒక ఎగ్జాంపుల్ ఒక డాక్టర్ మెడిసిన్ చదవాలనుకున్నాం, ప్రభావం రాహు బుధుడు ప్లస్ శుక్రుడు యొక్క ప్రభావం కావాలనుకున్నాం. ఈ మూడు గ్రహాల్లో ఏది జాతకంలో బలహీనంగా ఉన్నాయో చూస్తాం. అంటే ఈయన వెళ్ళనీయకుండా ఆపుతుంది ఈ మూడిట్లు ఏది, అందులో రెండు బాగున్నాయి ఒకటి బాగాలేదు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ రాహు బాగలేదు, మిగిలిన రెండు బాగున్నాయి అనుకుందాం. ఆ రాహుకు సంబంధించి రత్నం ఒక సిక్స్ అంటే ఎంత స్ట్రెంగ్త్ పెంచాలి, సిక్స్ క్యారెట్సా నైన్ క్యారెట్సా అది చూసి పెంచి దానికి సంబంధించి మంత్రం ఇస్తాం. చదువుకుంటే అది టేకాఫ్ అయిపోతాం. లేదు ఈ మూడిట్లో శుక్రుడు బాగాలేదు, బలంగా లేడు వెళ్ళేటప్పటికి అంటే శుక్రుడు సంబంధించి డైమండ్ ఇన్ని సెంట్స్ పెట్టుకోమని చెప్తాం. లేదు ఈ రెండు కాదు బుధుడు బాగాలేదు ఈ అబ్బాయికి, రాహు బాగున్నాడు శుక్రుడు బాగున్నాడు, బుధుడు వీక్ వలన ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రాపర్గా ఎగ్జామ్ రాయలేకపోతున్నాడు బుధుడు వీక్ వలన, అంటే బుధుడు సంబంధించిన రత్నాన్ని ఇన్ని క్యారెట్స్ అని పెంచుతామన్నమాట. పెంచినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా బ్యాలెన్స్ అయిపోతుంది, వాడు అనుకున్న పొజిషన్కి విదేశాలకు వెళ్ళి ఆ మెడిసిన్ చదవడానికి సంపూర్ణ అనుకూలం కలుగుతుందన్నమాట. అలాగే ఇంజనీర్కి సంబంధించింది. సో ఇవన్నీ ఏంటంటే బిఫోర్ గోయింగ్ ఒక ప్రయత్నం మీరు చేసి వర్కౌట్ అవ్వట్లేదన్నప్పుడు మళ్ళీ అస్ట్రాలజీని కానీ కన్సల్ట్ చేస్తే డెఫినెట్గా దాని తగ్గట్టుగా ఏంటి మంత్రం చేయాలి, ఏ రత్నదానం చేయాలి, ఎలా చేస్తే ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఏ గ్రహం మిమ్మల్ని ఇబ్బంది పెడతాను లేకుండా అని కరెక్షన్ చేసి మిమ్మల్ని ఒకసారి వదిలితే మరి ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా విదేశాలకు వెళ్ళిపోతాం, వెళ్ళి చదువుకోవడానికి అవుతుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా, ఉద్యోగ ప్రయత్నం చేసేవాళ్ళు కూడా చాలామంది ఈ యొక్క హెచ్ వన్ బి వీసా కోసం అని తర్వాత రకరకాలుగా విదేశాలు సెటిల్ అవ్వడానికి ఎగ్జామ్స్ రాస్తుంటారు. ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నా వాళ్ళకి ఫెయిల్ అవుతుంటారు. ఈ ఫెయిల్ అయిన వాళ్ళకి చెప్పాల్సిన విషయం అంటే జాతకంలో ఒకవేళ బలం తక్కువ ఉంటే దాన్ని మనం స్ట్రెంగ్తన్ చేయొచ్చు, చేసి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఇంకా అక్కడ నుండి రాజమార్గంలో హ్యాపీగా రాజయోగం పొందొచ్చు వాడు.
వెళ్ళే అవకాశం.
అలాగే అవుతుంది మేడం.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
శుభం భూయాత్.
చూసారు కదండి గురుగారి మాటల్లో. మీరు కూడా విదేశీయానం గురించి మీరు ప్రయత్నిస్తూ ఉంటే గురుగారి దగ్గర జాతకం అనేది మీరు చెప్పించుకోవచ్చు. అలానే వాస్తుపరంగా కూడా చూపించుకోవచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని మీరు సంప్రదించవచ్చు. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.